నమస్కారం చేయాల్సిందిగా కోరుతున్నాం. ప్రెసిడెంట్ మన గడ్డం రాజు, ఎన్వి చలపతి, శంకర గారు వచ్చి
జనరల్ సెక్రటరీగా నిర్ణయించబడినది.
రండి, రమ్మమ్మ, రండి. తిమ్మయ్య, రా. రండి.
రండి, రండి అబ్బా. ఏమి? అయ్యో, ఆకలి అవుతుంది అప్పుడే. ఇంకా అదే ఇలా. మామా, నువ్వు లోపల రా. నువ్వే పిల్లలు వెనకాల ఉండవు. బయట లోపల. బుక్కేది, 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 లక్ష్మణ. క్లాప్స్. సంగాల నారాయణ స్వామి వేదిక మీదకి రావాలని కోరుతున్నాము.
మళ్ళా, మళ్ళా అదే.
నారాయణ స్వామి, లక్ష్మణ. అందరికి బొట్టు పెట్టాలంటే కాని పని. పెద్దోళ్ళు ఉండాలి ముందర. పగలే పోయా, పగలే పోయా.
ఈ పక్క రా, ఈ పక్క రా, ఈ పక్క రా. ఈ పక్క రా. ఈ పక్క రా, ఈ పక్క రా. బుకే ఇచ్చేయండి అట్లా, బుకే.
బుకేదే. క్లాప్స్ చేయండి అబ్బా.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్పెంటర్ వర్కింగ్ అసోసియేషన్ మాట్లాడుతూ, సత్యసాయి జిల్లా ధర్మవరం అధ్యక్షుడు కె శివ మాట్లాడుతూ, ఈరోజు మా ముఖ్య విశేషం ఏమంటే, పెయింటర్సు, కార్పెంటర్సు ఇద్దరు కూటమయ్యి ఈ సమావేశాన్ని చేసినాము. ఈరోజు పెయింటర్స్ని ఎన్నుకోవడం జరిగింది. గడ్డం రాజు అన్నని, ఎన్వి చలపతి గారిని, సెక్రటరీ సీనా గారిని, మళ్ళీ ఆయన పేరు ఏంటి, రామంజీ గారిని, ట్రెజరర్ సాయిరాజు గారిని, వీళ్ళందరికీ కూడా ఎన్నుకోవడం జరిగింది. అందుకని ఈరోజు మీటింగ్ పెట్టినాము. ఎందుకంటే మా ఒక్క సమస్య చాలా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మేము పెయింటర్స్ అంతా ఏకమయ్యి ఈ సమస్యని తీర్చుకోవాలని మేము కానీ బేల్దారులు, కార్పెంటర్లు, పెయింటర్లు, ప్లంబర్లు మొత్తం అంతా కలిసి మేమంతా ఇదంతా కూటం చేసి ఈ ధర్మంలో ఒక ఐకమత్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం. జై కార్పెంటర్.
ఇక్కడికి వచ్చిన పెయింటర్సు, కార్పెంటర్సు, అలాగే బిల్డింగ్ కార్మికులందరికీ పేరు పేరున అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రెసిడెంట్గా గడ్డం రాజు గారిని ఎన్నుకున్నారు, అలాగే ట్రెజరీకి సాయి గారిని ఎన్నుకున్నారు. ఆ ఉపాధ్యాయ
పిలుచుకోవాలని, తెచ్చుకోవాలని మనం ఈరోజు వాళ్ళందరినీ మనం పిలిపించుకొని మన సమస్యలు మనం అంతా కలిసికట్టుగా నడచాలని, మనం ఇంకా ప్లంబర్లు కానీ, పాలిషులు కానీ, బిల్డర్లు కానీ అంతా కలిసి దీన్ని నడచాలని. ఎందుకంటే ఈరోజు ప్రొద్దుటూరులో మొత్తం అంతా ఏకమై ఏ సమస్య లేకుండా చేసుకుంటున్నారు. మనకి ఈ రోజు ధర్మారంలో అనంతపూర్ నుండి ఈపీ వాళ్ళు, అనంతపూర్ వాళ్ళు, పుట్టపర్తి వాళ్ళు అంతా వచ్చి వీళ్ళే పని చేస్తున్నారు. ఈ రోజు ప్రొద్దుటూరులో ఏం జరిగింది తెలిసిన? పక్కన తాలూకా కూడా వచ్చేది లేదండి. ఈరోజు పక్కన తాలూకా వచ్చేకు లేదంట. వచ్చినా కూడా మా బంధువులు ఉన్నారన్నా కూడా సంఘంలోకి పోండి, సంఘంతో మాట్లాడండి, సంఘం తర్వాతే మీకు పని. అందుకని మనము ప్రతి ఒక్కరిని బేల్దారులను కానీ, గడ్డీలు కానీ, ఎవరు ప్రతి ఒక్కరిని మనమంతా కలుపుకొని మనం ఒక రోజు మీటింగ్ చేసి మనమంతా ఒక రోజు ధర్నా చేసి ర్యాలీ చేసి మనమంతా ఐక్యంతంగా ఉంటే మనం చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మనం ఇట్లే ఉంటే ధర్మాల్లో ఎవరు ఉండరు, ఇంకా అయిపోయా. కార్పెంటర్ అనేవాడు ఉండడు, పెయింటర్ ఉండడు, ఎవరు ఉండరు. ఇప్పుడే చాలా మంది అనంతపురం నుండి వచ్చి పెద్ద పెద్ద బిల్డింగ్లు చేస్తున్నారు. మనము 10 సీట్లకే చాలైపోతుంది, 100 సీట్లు ఇచ్చే పరిస్థితి లేదు మనకి ఈరోజు. ఎందుకంటే 100 సీట్లు వచ్చి అనంతపురం చేస్తున్నాడు, పుట్టపర్తి చేస్తున్నాడు, బెంగళూరు చేస్తున్నాడు. మనం ఎందుకు చేయలేకపోతున్నాము? ఎందుకంటే మనమంతా ఐక్యతగా లేవు కాబట్టి వాళ్ళు వచ్చి చేస్తున్నారు. మనమంతా ఐక్యతంగా ఉంటే మనం చేయొచ్చు. అందుకని మనమంతా ఐక్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం.
ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సిన
వీళ్ళందరినీ, వాళ్ళ పేర్లన్నీ అందరి పేర్లు నాకు ఐడియా లేదు. వీళ్ళందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనము ఇంతకింతగా ఇంతకింతకు ఎదుక్కుంటా పోవాలని, మీరు అంటే నేను ఒకనే కాదు, కార్మికులందరూ కలిసి కలిసికట్టుగా మనమందరము కలిసికట్టుగా ఇలాగే ఒకే స్థాయి మీద నిలబడితే ప్రతి ఒక్క పనిని సాధించుకోగలమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
మనమందరూ కలిస్తే, మనమందరూ కలిస్తే.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. అంతేనా?